ఇన్స్టాగ్రామ్ పుణ్యమా అని స్టార్స్ మధ్య ఉండే విభేదాలు ఇట్టే తెలిసిపోతున్నాయి. ఒక్కోసారి ఈ స్టార్స్ పెట్టే ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ బట్టి వారి మూడేంటో అర్థమవుతుంటే, మరోసారి ఈ స్టార్స్ అన్ఫాలో చేసే అకౌంట్స్ బట్టి కూడా వారి రియాక్షన్ ఏంటో అర్థమైపోతుంది. ఇలా ఈ మధ్యకాలంలో చాలామంది స్టార్ కపుల్ విడాకుల వివరాలు ఈ ఇన్స్టాగ్రామ్ ద్వారానే బయటపడ్డాయి. ఇదిలా ఉంటే రీసెంట్గా ఇన్స్టాగ్రామ్ ద్వారానే మరో వివాదం బయటపడింది. అదేంటంటే అల్లు వర్సెస్ మెగా ఫ్యామిలీ వివాదం. ఇదేంటి, మొన్నే కదా అల్లు అరవింద్ గారు మెగా ఫ్యాన్స్కి క్షమాపణలు చెప్పేసి చేతులు దులిపేసుకున్నారు అని అనుకుంటున్నారా? లేదు లేదు, అసలు రచ్చ ఇప్పుడే మొదలైంది. అలా అల్లు అరవింద్ గారు మెగా ఫ్యాన్స్కు క్షమాపణలు చెప్పి ఇంటికి వచ్చారో లేదో, ఇలా ram charan గారు అల్లు అర్జున్ ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో చేసి పారేశారు. దీంతో ఈ వార్త ఇప్పుడు ఇండస్ట్రీలోనే పెద్ద సెన్సేషన్ న్యూస్గా మారింది. నిజానికి ఈ అల్లు వర్సెస్ మెగా ఫ్యామిలీ వివాదానికి బీజం చెప్పను బ్రదర్ అనే మాటతో పడితే దానికి ప్రతి ఇష్యూ కొద్ది కొద్దిగా తోడవుతూ నేడు అల్లు అర్జున్నే దూరం పెట్టే పొజిషన్కు వచ్చింది. మెగా అభిమానులంతా ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా గెలుపు సాధించి రాజకీయాల్లో పైచేయి సాధించాలని తీవ్రంగా కృషి చేస్తుంటే ఈ స్టైలిష్ హీరో గారు ఆపోజిట్ పార్టీ నేతను బహిరంగంగానే సపోర్ట్ చేశారు. ఈ చర్యలతో మెగా ఫ్యాన్స్కు ఎక్కడో కాలింది. ఈ రాజకీయ గొడవల కారణంగానే మెగా మరియు అల్లు కుటుంబం అంతా కలిసి ఈ ఏడాది సంక్రాంతి పండుగ కూడా జరుపుకోలేదు. అదే గతేడాది అయితే మెగా ఇంకా అల్లు కుటుంబం అంతా కలిసి బెంగళూరులో అన్నయ్య చిరంజీవి సమక్షంలో సాంప్రదాయబద్ధంగా సంక్రాంతిని జరుపుకున్నారు. కనీసం పుష్ప ప్రీ రిలీజ్ వేడుకలకైనా అన్నయ్య చిరంజీవిని అతిథిగా పిలిచి చేసిన తప్పులు ఈ అల్లు ఫ్యామిలీ కవర్ చేసుకుంటుందని అందరూ భావిస్తుంటే, allu arjun ఏదో స్వయం కృషితో పైకొచ్చిన నటుడిలాగా భలే పోజులు కొడుతూ ఓ నియంతగా తన మూవీ ప్రచారాల్లో పాల్గొంటున్నాడు. అంతేకాదు, తన ఫ్యాన్స్ చరణ్ గేమ్ చేంజర్ సినిమాకు బహిరంగంగానే నెగిటివ్ ప్రచారం చేస్తుంటే బన్నీ దాన్ని నియంత్రించకుండా చోద్యం చూశాడు. దీంతో ram charan సినిమాకు భారీగా నష్టాలొచ్చాయి. దీనికి తోడు ఇటీవల అల్లు అరవింద్ అందరి ముందు గేమ్ చేంజర్ చిత్రాన్ని ఫ్లాప్ అని చెప్పి ఆ సినిమా తీసిన నిర్మాత నష్టపోయాడని పబ్లిక్లో ప్రకటించారు. దీంతో మెగా ఫ్యాన్స్ కోపం తారా స్థాయికి చేరుకుంది. మరిలా ఈ అల్లు ఫ్యామిలీ ఇంకా బన్నీ వాసు టీంతో చేస్తున్న మాఫియా చరణ్ చెవిన పడిందో ఏంటో తెలియదు కానీ ఇప్పుడు చరణ్ అల్లు అర్జున్ను ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో చేయడం జరిగింది. ఇది ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా నడుస్తుంది. ఇక ఈ అల్లు వర్సెస్ మెగా ఫ్యామిలీ ఇష్యూకు ఎప్పుడు బ్రేకులు పడుతుందో ఏంటో, దానికి కాలమే సమాధానం చెప్పాలి. సినిమాల గురించి ఇటువంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.